ఎవరైనా మీ ఇంట్లో రాగి పిండితో చేసిన ఐటమ్స్ ఏమైనా ఇష్టపడట్లేదు అంటే ఒక్కసారి ఈ విధంగా తోబా చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుని తింటారు. అంత బాగుంటుంది ఈ రెసిపీ. చేయడం చాలా ఈజీ, అలాగే 5 మినిట్స్ లోనే రెడీ అయిపోతుంది. టేస్ట్ కి టేస్ట్, హెల్త్ కి హెల్త్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒక కప్పు బెల్లం తీసుకొని 2 కప్పులు వాటర్ పోసుకొని కొంచెం పాకంలాగా పట్టుకోవాలి. తర్వాత ఇంకో బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం కాగాక అందులో మనం ముందుగా జల్లించి పెట్టుకున్న రాగిపిండి వేసుకుని దాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మరిగాక అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న పాకం మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా. అలా మిక్స్ చేస్తూ ఉంటే మన తోబా రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మ నాకు చేసి పెట్టింది. హెల్త్కి చాలా మంచిదని మా పిల్లలకి పెడదామని మా అమ్మమ్మకి ఫోన్ చేసి మరీ రెసిపీ అడిగి కనుక్కొని మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఆడపిల్లలకి పెడితే బోన్ స్ట్రెంత్కి చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.